హాయ్ అండి, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుకు రాగలుగుతాను. ప్లస్ లైక్ చేస్తేనే అప్పుడే అందరికీ రికమెండ్ చేస్తుందంటండి యూట్యూబ్ వీడియోని. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉక్సులు పట్టి కాజా పట్టి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది చూద్దామండి. చూడండి, ఇప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టీకి ఇట్లా క్లాత్ అనేది మనం ఒక 2 ఇంచులు కట్ చేసుకొని, మనకి ఆ ఉక్సులు పట్టి కాజా పట్టి ఎంత బారు ఉంటే అంత బారు కట్ చేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇలా గనక మనం స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది, ఫాస్ట్గా కూడా అయిపోద్దండి. ఒకదాని తర్వాత ఒకటి దారాలు కట్ చేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకొని ఇట్లా చేస్తూ ఉంటుంటే వర్క్ కూడా లేట్ అవుతుందండి. మనం ఇట్లా కుట్టిన తర్వాత కొంచెం లైట్గా క్రాస్గా అట్లా కొంచెం చిన్న ముక్క కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే ఏంటంటే మనం మడత పెట్టినప్పుడు బయటికి క్లాత్ అనేది కనిపించకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇది ఉక్సులు పట్టి అండి. ఉక్సులు పట్టీకి మాత్రమే ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పైన ఒక కుట్టేసుకోవాలండి. కాజా పట్టీకి పైన ఇట్లా కుట్టు కాకుండా దాన్ని అది కూడా చూపిస్తాను. ఇప్పుడు కాజా పట్టి స్టిచ్చింగ్ చేద్దాము. మీకు అర్థమవుతుంది చాలా క్లారిటీగా అనేసి చాలా కొంచెం స్లోగా స్టిచ్చింగ్ చేయడం జరిగిందనమాట ఇక్కడ. ఇది కాజా పట్టి అన్నమాట. చూడండి, ఈ కాజా పట్టీని మనం లోపల వైపుకి ఫోల్డ్ చేసి చూడండి. ఇప్పుడు ఫోల్డ్ చేసి మనం పెట్టుకునేది కూడా నేను చూపిస్తాను మీకు. చూడండి, ఇట్లా ఫోల్డ్ చేసి మనం ఇట్లా ఈ మనం బ్లౌజ్కిను కాజా పట్టీకి మనం జాయింట్ ఉంది కదండి, ఆ జాయింట్కి కొంచెం ఓ పావు ఇంచి పక్కకు పెట్టుకోవాలండి కాజా పట్టీకి మాత్రం. చూడండి, కొంచెం ఓ పావు ఇంచి పక్కకు పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే అది కాజా పట్టీ అవుతుంది అన్నమాట. ఆ పావించి పక్కకు పెట్టిన దాని మీద మాత్రమే స్టిచ్చింగ్ చేయాలి. ఆ తర్వాత ఫోల్డ్ చేసాం చూసారుగా, అక్కడ మడత కనిపిస్తుంది, ఆ మడత మీద స్టిచ్ చేయాలన్నమాట. మళ్ళీ దాన్ని మనం దారం కట్ చేసి ఇదంతా లేకుండా ఇట్లా మనం అక్కడికక్కడే దాన్ని ఈ సైడ్కి తిప్పుకొని మనం స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. అది కాజా పట్టి అవుతుంది అన్నమాట.
చాలా స్లోగా చూపించడం జరుగుతుందండి, అంటే మీకు క్లారిటీగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇట్లా చూపిస్తున్నాను అనమాట. చాలా ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేస్తే మళ్ళీ అర్థం కాకుండా ఉంటుందనేసి. చూడండి, ఇట్లా మనం ఫోల్డ్ చేసిన దాని మీద కుట్టేసుకొని రావాలన్నమాట. ఆల్రెడీ మనం ఆ సైడ్ ఒక కుట్టు వేసాం, చూసారుగా కనిపిస్తుంది ఆ సైడ్ ఒక కుట్టు. ఇప్పుడు మనం ఫోల్డ్ చేసిన దాని మీద మాత్రమే స్టిచ్చింగ్ చేయాలి. ఇది కాజా పట్టీ అనమాట. కాజా పట్టీ అనేది ఎప్పుడూ కూడా కుడివైపు వస్తుందండి, ఉక్సులు పట్టి ఎడమవైపు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కుడివైపుకి కాజా పట్టీ వచ్చిద్ది, ఎడమవైపుకి ఉక్సులు పట్టీ వచ్చిద్ది. దాని ప్రకారంగా మీరు వేసేసుకోవచ్చు. చూడండి, ఉక్సులు పట్టీని ఇట్లా రెండు మడతలుగా ఫోల్డ్ చేసి ఇలా లోపల సైడ్కి ఇట్లా మడుచుకోవాలన్నమాట. కొంతమంది ఏంటంటే కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఇట్లా పైనుంచి స్టిచ్చింగ్ చేస్తారు, కింద మళ్ళీ కుట్టు పడుతుందో పడదా అనేసి మీకు డౌట్ ఉన్న వాళ్ళు మాత్రం ఆ లోపల వైపు ఫోల్డ్ చేసాం కదండి, ఫోల్డ్ చేసిన వైపు అయినా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే లోపల వైపు మనం ఎలాగో సమానంగానే ఫోల్డ్ చేసాం కాబట్టి ఆ కుట్టు అనేది కూడా చాలా నీట్గానే స్ట్రైట్గానే వస్తుంది మనకి. చూడండి, స్టార్టింగ్ మాత్రం రఫ్ తీయండి ఎవరైనా సరే, లేదంటే కనుక ఆ స్టిచ్చింగ్ చేసింది అనేది ఊడిపోతూ ఉంటుంది. రఫ్ తీసి మీరు స్టిచ్చింగ్ చేస్తే కనుక చాలా నీట్గా ఫినిషింగ్ బాగుంటుందండి. వెనమాల దారం పట్టేసిందిలేండి, పోగు పట్టేసింది. చూడండి, బారికి అయితే కుట్టుపడింది. రెండు ఇలా గనక మనం స్టిచ్చింగ్ చేసుకుంటే ఉక్సులు పట్టి కాజా పట్టి రెండు కూడా సమానంగా వస్తాయన్నమాట. హెచ్చులు తగ్గులు లేకోకుండా నీట్గా ఉంటాయి. చూడండి, ఇప్పుడు నేను మీకు పెట్టి చూపిస్తాను ఎంత సమానంగా ఉన్నాయనేది. కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలండి మనం. కొంచెం పైకి కట్ చేసుకుంటే ఉక్సులు పట్టి కాజా పట్టి అలా కొంచెం పైకి ఉన్నట్టుగా ఉండి మెడ పైకి వెళ్తుంది. చూడండి, రెండు ఎంత సమానంగా కరెక్ట్గా నీట్గా ఉన్నాయో. ఇంతే అండి, ఉక్సులు పట్టి కాజా పట్టి రెడీ అయిపోయింది. చూడండి, చాలా నీట్గా ఉంది. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ కొట్టండి.